ఈ అమ్మ రిజర్వ్ చేసింది, ఈ రిజర్వ్ చేసింది ఈ అమ్మ. మళ్ళా మళ్ళీ పట్టుకోలేదు, మళ్ళీ మళ్ళీ ఆడకైనా ఊరుకుంటే ఎత్తిపోతా ఎక్కుతా బస్సు, మరి ఒకటి ఎక్కడ బస్సు.
లైటింగ్ అటు నుండి వస్తుంది కదా, అటు నుండి బాగా వస్తుంది. కెమెరా అడ్డేస్తుందా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మన
స్టార్ట్ చేసావా? నేను ఇంకా స్టార్ట్ చేయలేదు అనుకున్నాను.
ఎప్పటి నుండో
స్టార్ట్ చేయలేదేమో అనుకున్నాను.
లేదు, ఎప్పటి నుండో కలుద్దాం అనుకున్నా, ఈ రోజు అయితే అయిందనమాట. చెప్పండి మీ మాటల.
హాయ్ ఫ్రెండ్,
మీనా గారు, మీ ఛానల్ పేరు చెప్పండి.
నా పేరా మీనా నిషాద్ వైజాగ్.
ఆ, ఆ సిస్టర్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఇప్పుడైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ పెట్టాం.
ప్రమోషన్ చేస్తున్నావా? ఫ్రైడ్ రైస్ తింటున్నావు.
బట్ ఎప్పుడు బాగుండేది, ఈ రోజు అయితే కొంచెం అంతే,
ఆయిల్ ఎక్కువగా ఉంది. టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్పు.
పర్లేదు, ఒకసారి తెలుస్తుంది.
ఆ, ఇప్పుడు తినేసి చెప్పాలి నేను టేస్ట్ ఎలా ఉందో. బాగుంది, బాగుంది, బాగుంది.
ఓకే, మళ్ళీ కలుద్దాము ఫ్రెండ్స్. సెంట్రల్ పార్క్ అయితే వచ్చామన్నమాట. నేను ఆ సిస్టర్. ఇది ఉండి లగేజ్. ఎందుకు వచ్చాను ఏంటని అయితే మీకైతే చెప్పలేదు కదా. తిరుపతి మేకప్ ఉందనమాట. సో ట్రైన్ వచ్చేసి చాలా త్రీ అవర్స్ డిలే ఉంది. త్రీ థర్టీ ట్రైన్ ఏమో త్రీ థర్టీకి రావాల్సిన ట్రైన్ ఏమో సెవెన్కి ఇలా వస్తుంది అనమాట, వివేక్ ఎక్స్ప్రెస్. సో అందాకైతే సెంట్రల్ పార్క్ అయితే వెళ్తాము నేను ఆ సిస్టర్. ఫస్ట్ టైం అనమాట విజిట్. స్టేషన్కి ఇప్పుడు వెళ్తాం. మన వైజాగ్ వైజాగ్ రైల్వే స్టేషన్. ఈరోజు వచ్చేసి మనం తిరుపతి వెళ్తాం అనమాట. హెయిర్ స్టైల్స్ కోసం అని అయితే ఇప్పుడు మనం వెళ్తాము.
చూడండి ఫ్రెండ్స్, అటువైపు అనుకుని ఆ చివరికి వచ్చాం, ఇప్పుడేమో ఈ చివరికి నడుస్తున్నాం అనమాట. ఏం చేస్తాం? ఇదేంటిది?
ఉండు, ఫోన్ అట్ట.
అలా జిప్ ప్యాక్ చూసారా? జిప్ ప్యాక్
అబ్బాయి చాలా మంచి అబ్బాయి.
ఏటట?
ఎవరు నాయన? బాగా పడుతుందా?
వీళ్ళు పార్సల్ తింటున్నారు ఫ్రెండ్స్. మనం ఎక్కడికి వెళ్తున్నాం? దేనికి?
అసలే మర్చిపోయింది. పెళ్ళికి క్లయింట్ మేకప్.
నాకు ఇది తీయండి, ఆన్ చేసి ఆ చేత్తో పట్టుకోండి.
వాళ్ళు కూడా తీసేస్తుంది
బాగా కెమెరా దగ్గర చేయి పెట్టి
చూడు.
మా పరిస్థితి చూడండి ఫ్రెండ్స్, ఎవరికి కూడా ఇలా రాదు. ఆ కెమెరా దగ్గర చేయి పెట్టేస్తున్నారు. నా ముఖం పడుతుందా?
సూపరు.
ఇటు చూపించండి ఒకసారి. చపాతి, ఆలు, ఏంటిది
అవునా, నాకు ఆకలేస్తుంది.
దగ్గర చేయి తీయండి. ఇల్లు ఫ్రెండ్స్ మాది.
కేతిక, ఇంకొక సీట్ ఎక్స్చేంజ్ చేయించుకురా పైన.
ఓయ్, గీత గారు హాయ్ చెప్ప. Thank you. Hi friends, ఇప్పుడే రేణిగుంటలో దిగాం. మా అవతారాలు చూసి భయపడద్దు. నా సెల్ ఫ్రంట్ క్యామ్ బాగా రావట్లేదు.
Renigunta railway station lift ఉందిలేండి, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. బాగానే వస్తుంది.
లగేజ్ చెక్ చేస్తారు కదా, ఇక్కడ నుంచి వ్యూ బాగుంది.
అప్పుడు తీయాలా?
ఇది ఊరు
తిరుమల మేకప్కి అయితే వచ్చాము. చూడండి, బ్యాగ్ చెకింగ్ కోసం పట్టుకుని వెళ్తాం. ఫ్రెండ్స్, మేము మేకప్కి రాలేదు, ఇక్కడ ఏదో తినడానికే వచ్చినట్టున్నాను. చూడండి ఎన్ని ఫ్రూట్స్, ఇంకేమేమి తెచ్చారు చూపించండి. సబ్జాలు, సీడ్స్ కొన్ని తెచ్చారనమాట. హెల్త్ ఎక్కువ, హెల్త్ కేర్ ఈమెకి ఎక్కువ. ఇవేంటండి ఇవి? సన్ఫ్లవర్ సీడ్స్ కదా ఇవి.
సన్ఫ్లవర్, ఫ్లాక్స్ సీడ్స్ అవి నానబెట్టుకోద్దాము వాడు.
ఏవివా? సన్ఫ్లవర్ వా?
ఏవైనా ఫ్లాక్స్
కొంచెం వేయండి, ఎక్కువ వద్దు.
వేడి చేసేది. ఆల్రెడీ నేను చేసి బిర్యానీకి
ఏంటి నాయన ఫుడ్ అదని.
నాకు అది వాళ్ళు ఉందమ్మ బాగాలేదు. నేను నా బ్యాక్ యాంగిల్
నేను మిమ్మల్ని బ్యాక్లో తీయట్లేదులే, ఒట్టి తాగలేమబ్బా.
అలా ఏం లేదు, తాగినాడు అలా తాగేస్తాడు. నేను అలాగే. మనం ఏదో ఫ్రూట్స్
చూడండి,
అమ్మ అసలు అసలు అవన్నీ అక్కడ పెట్టేస్తుంది. Hi friends, pakodi friends, sweet friends అను.
ఫ్రూట్ ఇచ్చారు ఫ్రెండ్స్, సమోసా నిన్న ఇచ్చారు ఫ్రెండ్స్, అందుకే తినట్లేదు ఫ్రెండ్స్. సమోసా తిను. సాస్ కావాలా?
వద్దు ఫ్రెండ్స్.
కెచప్ వద్దా? ఈ బెడ్ నాది కాదు కానీ ఇక్కడ కూర్చున్నాను ఫ్రెండ్స్.
కాదు, ఏంటది కష్టాలు ఏట పది సంవత్సరాల కష్టమంతా ఇక్కడే చూపించినట్టున్నారు.
నా జీ- జీవితంలో చూడలేదు.
ఇప్పుడు నీకు ఉంది కాబట్టి నువ్వు అలాగెళ్తానంటున్నావు, లేకపోతే
ముసలోడు కాలు కూడా పట్టుకున్నాడు. పడొద్దు.
పడియండి. ఇది
ఇది కదా.
రోటీ ఉంచండి, పాడవదు.
రోటీ పాడవదు. అక్కడి నుంచి మోసుకొచ్చి.
ఎక్కడ వదులు.
ఇటుగా పరోటా పుణ్యానికని తిన్నాను కాదు సబ్జాలు నానిపోయి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక.
ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి friends, please. Thanks for watching. Bye bye.